అమ్మా ఆకలి వేస్తాను, కొద్దిగా అన్నం పెడతావమ్మా.
ఇప్పుడే కదా తిన్నావు, అప్పుడు ఆకలేసేస్తుంది. టైం ప్రకారం అడుగుతావు. ఎప్పుడు సత్తాడా ఏంటి, మనసు ప్రశాంతంగా ఉంటది. ముసలోడు సరిపోద్ది, ఎందుకంటే ఇంకేం తింటాడు అరగదు. ముసలోడు కూర పచ్చడేసి పెడితే సరిపోద్ది. ఇదిగో తిని సావు.
అమ్మా కారం తిన్నా కొద్దిగా మజ్జిగుంటాయమ్మా.
నీకు అదే ఎక్కువ.
పెద్దాయనా ఇదిగో పెరుగు తిను పెద్ద.
అన్నా నీకోసం చికెన్ మటన్ బిర్యానీ కూడా తెచ్చిపెట్టాం నాన్న, రానన్నా.
మామయ్య గారు రండి మామయ్య గారు.
ఎందుకు ఆంటీ పిలుస్తుందలా?
బ్రతుకున్నప్పుడేమో అన్నం పెట్టడానికి నానా మాటలు అన్నారు. అదే చనిపోయాక పంచభక్ష పరమాన్నాలు వండుకొని వచ్చి తిను నానా తిను నానా అంటున్నారు. అది కలికాలం అంటే. రా.